హైదరాబాద్లో ఓ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్పై కార్పొరేటర్ భర్త బీజేపీ నేత దాడి చేయడం కలకలం రేపింది. చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. హనుమయ్య అనే కాంట్రాక్టర్పై ఆర్కేపురం కార్పొరేటర్ భర్త బీజేపీ నేత ధీరజ్ రెడ్డి దాడి చేశారు. కాంట్రాక్టు బిల్లుల విషయంలో అడిగినందుకు ధీరజ్ రెడ్డి ఆయన అనుచరులు హనుమయ్యపై విచక్షణ రహితంగా దాడి చేశారని తెలుస్తోంది. గాయాలతో బాధితుడు హనుమయ్య ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు.
వర్క్ వర్క్ చేసింది. చేసిన తర్వాత వర్క్ అయిపోయింది. అయిపోయినాక లెక్క చేయడానికి ఖమ్మం సీతారామ ఖమ్మం ఖమ్మం కరీంనగర్ చేసినాక ఆ లెక్క చేయడానికి యాభై ఐదు తీసుకున్నాడు. ఖాళీగా ఉంది లెక్క, లాస్ట్ అయిపోయింది. ఇరవై రెండు వేల ఇరవై వేలు చేసి లెక్క రెండు వేల ఇరవై రెండు వేలు.
తండ్రి దాసరి హనుమయ్యను నిన్న బీజేపీ కార్పొరేటర్ భర్త ధీరజ్ రెడ్డి పట్టపగలే బీజేపీ ఆఫీసు ఎదురుగానే ఈ హనుమయ్యకి ఇవ్వాల్సిన ఈ డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును గత నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వకుండా చెక్కులు కూడా మరి ఇష్యూ చేసి ఆ చెక్కులు కూడా హానర్ చేయకుండా ఉంటే అడగడానికి ఈయన ధీరజ్ రెడ్డి పిలిపిస్తే వచ్చిండు హనుమయ్య. ఆ హనుమయ్య వచ్చిన తర్వాత రూమ్లోకి తీసుకుపోయి ఏ మాత్రం మాట్లాడే ఛాన్స్ లేకుండా దుర్భాషలు ఆడుతూ చంపడానికి ప్రయత్నం చేసిండు ఈ బీజేపీ కార్పొరేటర్ భర్త. హనుమయ్యతో వచ్చిన ముగ్గురు వాళ్ళ అకౌంటెంట్, వాళ్ళ ఎంప్లాయీ వీళ్ళందరి దగ్గర నుంచి మొబైల్ ఫోన్లు గుంజుకొని చంపడానికి తీవ్రంగా ప్రయత్నం చేసిండు. పిడి గుద్దులు గుద్దడం, అదేవిధంగా తల మీద కొట్టడం, అదేవిధంగా కంటి మీద కొట్టడం, అన్ని విధాలు కొట్టిండు, గొంతు విసకడం ఇవన్నీ చేసిండు. అంటే ఎక్కడ పోతుంది అసలు? అంటే మీరు ఏం చేసినా నడుస్తుందా? వీళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి ఏడ్చుకుంటా ఆయన కంప్లైంట్ ఇస్తే వాడొచ్చి కొట్టినోడు వచ్చి సీఎం కూడా కూర్చుంటాడు. మీరు సిఐలా, పోలీసులా, లేకపోతే కాంగ్రెస్ ఏజెంట్లా, బీజేపీ ఏజెంట్లా? ఎక్కడ పోయిండు మరి రేవంత్ రెడ్డి? ఆ ఎక్కడ పోయిండు హోమ్ మినిస్టర్ సంజయ్? మరి అలా నువ్వే కదా కేంద్ర హోంశాఖ మంత్రి, మీ బీజేపీ వాళ్ళకి ఇదే చేయమని చెప్పిండా? నేను చెప్తున్నా, వాడిని ధీరజ్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే మేము ఈ పోలీస్ స్టేషన్లను ముట్టడిస్తాం. దాసరి ఉషా వాళ్ళ తండ్రి.
ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్న హనుమయ్యను బీఆర్ఎస్ నేత rs praveen kumar పరామర్శించారు. బీజేపీ నేతలు ఇలా దాడులు చేసి ప్రజల్ని, కాంట్రాక్టర్లను బెదిరిస్తున్నారని rs praveen kumar ఆరోపించారు. తన కార్యాలయానికి వచ్చి తాను ఇవ్వాల్సిన బిల్లులు తీసుకెళ్లమని చెప్పి విచక్షణ రహితంగా దాడి చేసిన ధీరజ్ రెడ్డిని పోలీసులు వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
నేను డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ వర్క్ చేస్తాను. నేను Sitarama lift irrigation package number సెవెన్లో రెండు వేల పద్దెనిమిది నుండి వర్క్ చేసిన. వర్క్ చేస్తే ఈ ధీరజ్ రెడ్డి గారు వాళ్ళ భార్య కార్పొరేటర్ ఆర్కేపురం రాధా ధీరజ్ ధీరజ్ రెడ్డి గారు వాళ్ళ హస్బెండ్ ధీరజ్ రెడ్డి గారి దగ్గర వర్క్ చేసిన. చేస్తే నాకు ఒక అరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేది ఉండే, అరవై నాలుగు లక్షల రూపాయలు చెక్లు ఇచ్చిండు. చెక్లు ఇచ్చిన తర్వాత మళ్ళా రెండు వేల ఒకటిలో చెక్లు ఇస్తే తిరంగ తిరంగా ముప్పై లక్షలు ట్రాన్స్ఫర్ చేసిండు. ఇంకా ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేది ఉండే, ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి రమ్మన్నాడు ఆఫీస్కు. ఆఫీస్ రమ్మంటే ఆఫీస్ పోయినా, ఆఫీస్ పోయినా కూర్చున్నా. ఏం రా టెలిఫోన్లో బాగా మాట్లాడుతానేంద్రా అంటే అన్నలే, అరే ఎందుకు అంటున్నావు అన్న, మా నిమ్మలా మాట్లాడుకుంటాం అన్న, నాకు డబ్బులు ఇచ్చేది చెక్కులు పట్టుకొచ్చినా కదన్నా అంటే నీకు డబ్బులు ఇచ్చేది ఉందా అని కథం లేచి అసలు ఒక్కనే ఒక్కటే నిమిషంలో ఒక ఇరవై ఇరవై ఐదు మంది దాకా సుమారుగా బీజేపీ వాళ్ళు, ధీరజ్ రెడ్డి గారు, సూరజ్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి కడుపులో గుద్దితే నా ఆ బ్లడ్ కడుపు తల అసలు రకరకాల ఎక్కడ అసలు బాడీలో కొడితే మొత్తం బ్లడ్ అనేది మొత్తం అలా ఆఫీస్ రూమ్లో వాటర్ లెక్క పారిపోయింది బ్లడ్. వచ్చిన తర్వాత ఒక అర్ధ గంట గంట ఉంచుకున్నారు, అన్ని తుడిచేసారు, బ్రష్ అది మన దూది పెట్టి తుడిచేసారు మొత్తం అంతా. అయిపోయిన తర్వాత ఏమన్నా నీ బిడ్డ పెద్దపల్లి నుంచి వెళ్ళి పోడితే భయపడుతున్నా అనుకుంటున్నారా బిడ్డ, నీ బిడ్డ పెద్దపల్లి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచినా కూడా నీ ఇంటికి వచ్చి చంపుతాం.
నేను ఒకటే చెప్పాలనుకుంటానా, ధీరజ్ రెడ్డి నువ్వు కార్పొరేటర్ కావచ్చు, కానీ నువ్వు చేసిన నువ్వేం మంచి పని చేసినావు ఎవ్వరికి తెలియదు. కానీ మా నాన్న బిడ్డనే ఇచ్చిండు తెలంగాణకి సేవ చేయమని చెప్పి. చిన్నప్పటి నుంచి రిక్షా తొక్కుకుంటూ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తన రక్తపు బొట్టులు ఉన్నాయి ప్రతి మార్గంలో. నాతో అసలు జీవించలేదు. ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేటోడు. అంత కష్టపడాలి మా బిడ్డల్ని అంత స్థాయిలో చూడాలి అని చెప్పేసి అంత కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని యాభై లక్షల రూపాయలతోటి సొంత గ్రామానికి జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా కట్టించింది. నేడు దాని పేరు కూడా దాసరి పద్మా హనుమయ్య జిల్లా పరిషత్ హై స్కూల్. అట్లాంటి కార్యక్రమాలు ఎంతో మందికి విద్యను అందించి, ఎంతో మంది విదేశాలకు పంపించి, ఎంతో సేవ చేసి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నేడు. అట్లాంటిది అసలు నీ చెయ్యి పడ్డది ఒకళ్ళు కొట్టిల్లు అని అంటేనే భరించలేకపోతుంది. మరి పోలీసుల దగ్గరికి పోతే ఇప్పటి వరకు అసలు మా నాన్న పోయిన తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకొని పోయిన దుస్తులు ఎక్కడున్నాయి? మీరు ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు?